నెల్లూరు నగరంలోని లయన్ ఇంటర్నేషనల్ క్యాబినెట్ ఆఫీస్ నందు India Master Athletics Malaysia Kuala Lumpur ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ కి ఇండియన్ టీం తరపున ఎంపికైన సీనియర్ లయన్ సభ్యులు, మధుర స్వీట్స్ అధినేత కోట గోపికృష్ణ గారును డిస్టిక్ గవర్నర్ ఎం గౌతమ్ గారి సమక్షంలో పినాకిని మరియు ప్రైడ్ క్లబ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి భారతదేశం తరపున ఎంపికై పోటీలో పాల్గొంటున్న సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సెక్రటరీ మెంటా శరత్, పేర్ల జనార్దన్, పార్థసారథి, అనిల్, సాయి, ప్రైడ్ క్లబ్ ప్రెసిడెంట్ కోట అనిరుద్, సెక్రటరీ వీర ప్రతాప్, గాదంశెట్టి హేమంత్, నిఖిల్, పెసల కిరణ్ కుమార్, కిషోర్, అమరా కార్తీక్, మురారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ గవర్నర్ గారు గౌతమ్ గారు, మిగతా లయన్స్ ప్రైడ్ ప్రెసిడెంట్ అనిరుద్ధ్ గారు, మిగతా members, Lions district cabinet members, ఈరోజు అందరి వాళ్ళ సమక్షాన నాకు సన్మానం చేశారు. నేను వెటరన్ అథ్లెట్ని. ఇండియా తరఫున పార్టిసిపేట్ చేస్తున్నాం. మలేషియాలో కౌలాలంపూర్లో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ జరుగుతున్నాయి. దానికి తరఫున, ఇండియన్ టీం తరఫున నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అది ఈరోజు వీళ్ళందరూ పంపించినందువల్ల వీళ్ళ హ్యాపీ ఆశీస్.
ఈవెంట్స్ ఏమేమి ఉంటాయి?
అక్కడ ఈవెంట్స్ ఏమి కండక్ట్ చేస్తారు సార్? మీరు ఏం పార్టిసిపేట్ చేస్తున్నారు?
నేను ఈవెంట్స్ అనే 100 మీటర్స్ నుంచి అన్ని, shot put, long jump, triple jump అన్నీ ఉంటాయి. నేను ఫోర్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నా. 200 మీటర్స్ చేస్తున్నాను, తర్వాత లాంగ్ జంప్, తర్వాత హాఫ్ స్టెప్ అండ్ జంప్, తర్వాత డిస్కస్ త్రో.
అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఇక్కడ నా పేరు అనిల్, నెల్లూరు లయన్స్ ప్రైడ్ యూత్ క్లబ్ ప్రెసిడెంట్ని. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఆఫీస్లో గవర్నర్ గారు మాగం గౌతమ్ గారు సమక్షంలో మా లయన్స్ పినాకిని సీనియర్ మెంబర్ అయినటువంటి మధురా స్వీట్స్ ప్రొపరేటర్ కోట గోపీకృష్ణ గారు మా ఫాదర్. సో ఆయనకి ఇక్కడ చిన్న సన్మానం, ఆల్ the best ceremony చెప్పడం జరుగుతుంది. అది ఎందుకు అంటే, సో ఇక్కడ మలేషియాలో మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున ఇండియన్ టీం రిప్రజెంట్ చేస్తూ అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేయడానికి మా ఫాదర్ సెలెక్ట్ అయ్యారు. సో ఆ ఈవెంట్ మలేషియాలో నెక్స్ట్ 3 డేస్ జరుగుతుంది. సో దానికి రేపు బాన్ వాయేజ్ చెప్పి మన ఈ కేటగిరీలో, వెటరన్ కేటగిరీలో మన దేశానికి మెడల్స్ తీసుకురావాలి అని మా ఫాదర్కి ఆల్ the best చెప్పడం జరిగింది వెటరన్ అథ్లెట్కి. సో ఈ కార్యక్రమంలో మా సెక్రటరీ గారు, Lions Pride members, district cabinet secretaries అందరూ, మిగతా వెల్ విషర్స్ అందరూ పాల్గొన్నారు. పిఎస్టీస్ కానీ, Lions Youth Pride Youth Club తరపున, పినాకిని తరపున, డిస్ట్రిక్ట్ 316J తరపున. సో మీరు కూడా అందరూ wish my father all the best. Thank you.
Lions Club International District 316 జేలోనే అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మెంబర్ అయిన లయన్ కోట గోపీకృష్ణ గారు మాకు one of the best member, one of the member who is very supportive to our club in all activities. అన్ని దానిలో కూడా లయన్ కోట గోపీకృష్ణ గారు చాలా సపోర్టివ్. సో మాకు ఎంతో ముఖ్యులైన గోపికృష్ణ గారు ఈరోజు ఇండియా తరఫున ఆయన లీడ్ చేస్తూ కౌలాలంపూర్లో జరగబోయే ఇంటర్నేషనల్ దాంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా చిన్న విషయం కాదు. సో ఆయన ఆ పార్టిసిపేషన్లో ఆయన ఎఫర్ట్స్ ఎంతో పెట్టి ఖచ్చితంగా మెడల్స్తో వచ్చి మన పినాకిని క్లబ్, మన ముఖ్యంగా మన దేశానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఈరోజు మా డిస్ట్రిక్ట్ 316J cabinet office తరఫున ఆయనకు బాన్ వాయేజ్ జరగడం జరిగింది. సో దీనికి Lions Club of Nellore Pride Club president Anirudh గారు, అలాగే వీరప్రతాప్ గారు secretary, plus Pride members, past presidents, district guest అయిన నిఖిల్ గారు, క్యాబినెట్ సెక్రటరీ, క్యాబినెట్ ట్రెజరర్, వీరందరి ఆధ్వర్యంలో ఎంతో పాజిటివ్గా మేమందరము సార్కి ఈరోజు బాన్వాయేజ్ తెలుపుతున్నాము. So we wish him all the best And return with Medals.
All the best. All the best.
దేశానికి ఎంతో మంచి పేరు తేవాలని చెప్పి
నా పేరు గాదం శెట్టి హేమంత్. నేను నెల్లూరు ప్రైడ్ లయన్స్ క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్ని. కరెంట్లీ ఆర్యవైశ్య యువజన విభాగం అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. మా అంకుల్ కోట గోపాలకృష్ణ గారు ఈరోజు మలేషియా వెళ్ళి వెటరన్ ఒలింపిక్ అథ్లెటిక్స్ ప్రో కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకే ఈరోజు మా అందరి తరపున, మా యువజన విభాగం మెంబర్స్ తరపున, అలాగే మా ప్రైడ్ క్లబ్ మెంబర్స్ తరపున మేమందరం ఈరోజు అంకుల్ కంగ్రాచులేట్ చేయడానికి, ఆల్ the best చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. చాలా thank you uncle, congratulations uncle. మీరు కంపల్సరీ మెడల్ కొట్టాలి. మేమందరం కూడా చాలా మీరు వచ్చాక మళ్ళీ సెలబ్రేషన్ చేయాలి. All the best you.
Thanks, thanks.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.